ఇంకా దీనికి సంబంధించి బండ రామ్మోహన్ రావు గారు కూడా మనతో పాటు ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడదాం. ఈ పరిధి పెరిగిన తర్వాత సాధ్యాసాధ్యాలు ఎట్లా ఉంటాయి అంటే, గతంలో ఢిల్లీ, బెంగళూరు లాంటి మహానగరాల్లో కొంతవరకు ఇబ్బందులు ఎదుర్కొన్నాయి, మళ్ళీ ఒకే గొడుగు కిందకి అన్ని తీసుకురావడం జరిగింది. బట్ హైదరాబాద్లో ఇది ఎట్లాంటి పరిణామాలు ఉండబోతున్నాయి మాట్లాడదాం. రామ్మోహన్ రావు గారు నమస్తే.
నమస్తే శ్రీకాంత్ గారు. నమస్తే.
నమస్తే రామ్మోహన్ రావు గారు. సో మహానగరం 3 విభాగాలైంది, 3 మున్సిపల్ కార్పొరేషన్ల పరిధిగా మారింది ఇందాక నేను చెప్పినట్టు, శాలిని చెప్పినట్టు. సో ఎట్లా ఉండబోతున్నాయి సాధ్యాసాధ్యాలు, ఎట్లా ఉండబోతున్నాయి, పరిపాలన సౌలభ్యంగా ఉంటుందా, ఏమైనా చిక్కులు ఉంటాయా దీంట్లో?
తప్పనిసరి చిక్కులు ఉంటాయి. నా ఉద్దేశం ఏంటంటే ఇది కేవలం మానవీయ దృక్పథంతోనో లేకపోతే భౌగోళికంగా విభజించినట్టు కాదనిపిస్తుంది నాకైతే. కమిషనరేట్లు 4 ఉంటాయి, మున్సిపాలిటీ కార్పొరేషన్ 3 ఉంటాయి. ఇదేంటి నా ఉద్దేశం ఏంటంటే మన బెంగళూరు, నేను ఢిల్లీ అధ్యయనం చేసిన వాడు, ముంబై కూడా బృహత్ ముంబై ఏమిటి, థానే ఏమిటి, పూణే దాకా ఎట్లా ఉంది చూసి అధ్యయనం చేసిన వాడిగా నేను చెప్తున్నాను, ఇది తప్పుడు పద్ధతి అంటున్నాను.
అవును
కమిషనరేట్లు 4 ఉంటే 4 కూడా చేయండి మీరు కూడా. ఇక్కడ ఏం చేయొచ్చు అంటే ఓవర్ హైదరాబాద్ ఏదైతుందో 150 కార్పొరేటర్లు ఉంటారు. మళ్ళీ అదే కదా పెద్ద పెద్ద కథ కదా, ఆల్రెడీ డెవలప్ ఏవైతే పెరిగే ప్రాంతాలు ఉన్నాయో అక్కడ కార్పొరేటర్ లెక్క మంది ఉండాలి.
అవును అవును అవును
ఒకటి రేపు పెరిగే ప్రాంతం అది మామూలుగా ప్రపంచవ్యాప్తంగా అర్బన్ నిపుణులు చెప్పే మాట అది. ఎందుకంటే గతంలో చూసాం మనం ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ ఏది మన ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ మొదట్లో 2 లక్షల జనాభాతో ఏర్పాటు చేశారు. తర్వాత ఏమైంది, 10.5 లక్షల మంది ఓటర్లు అయ్యారు.
అవును
అంటే పెరుగుతున్న ప్రాంతంలో కనుక ఇప్పుడు హైదరాబాద్ కోర్ సిటీ ఏదైతుందో పెరగదు, అంతే ఉంటుంది. పెద్దగా కొత్తగా అపార్ట్మెంట్లు రావు, కొత్తగా స్థలాలు కూడా లేవు కనుక.
అవును అవును
ఇంకా నేను ఏమంటున్నానంటే దీన్ని 4 భాగాలు చేస్తే మంచిది అంటున్నాను. సరే, మీరు కమిషనరేట్ ఏర్పాటు చేసి మల్కాజ్గిరి అన్న పేరు పెట్టిన మల్కాజ్గిరి మీద ప్రేమ ఎక్కువ ఉంది రేవంత్ రెడ్డి గారికి. మల్కాజ్గిరి అనేది లెక్కకు తీసుకోవద్దు అంటున్నాను. ఎందుకు తీసుకోవద్దు అంటే హైదరాబాద్ సికింద్రాబాద్ గతంలో వేరుండే కదా, ఇంతకుముందు మన శాలిని గారు చెప్పారు కదా, అంతకంటే ముందు కూడా చెప్తాను నేను.
అవును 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 అవును
హైదరాబాద్ వేరే ఉంటే మన చాదర్ఘాట్ మున్సిపాలిటీ వేరే ఉండే, అట్లాగే జూబ్లీ హిల్స్ మున్సిపాలిటీ వేరే ఉండే, గతంలో 3 ఉండే, 3 మున్సిపాలిటీలు. మళ్ళీ అప్పుడు ఏం చేశారు, హైదరాబాద్ సికింద్రాబాద్, హైదరాబాద్ సికింద్రాబాద్ తర్వాత ఎంసీహెచ్ అన్నారు, ఎంసీహెచ్ నుంచి జిహెచ్ఎంసీ అయింది కదా.
అవును
అందుకని కొంచెం చరిత్ర మనం దీన్ని అర్థం చేసుకుంటే ఈ 3 చేయడం కరెక్ట్ కాదు. ఉదాహరణ చెప్తాను, ఎక్కడి సైబరాబాదు అంటే కమిషనరేట్ ఎక్కడ ఉంటుంది, మన మాదాపూర్ ఆ ప్రాంతాలు ఉంటుంది. వాళ్ళు ఎక్కడ దాకా రావాలి, దూరం పోవాలంటే షామీర్పేట దాకా.
అవును
అంటే ఎన్ని రోజులు దాకా చూడండి, రాజీవ్ రోడ్డు పక్కనే మల్కాజ్గిరి ఉంటుంది.
అవును
మరి రాజీవ్ రోడ్ ఇటు పక్కన మల్కాజ్గిరి, ఇటు పక్కన సైబరాబాద్ అన్నారు. అంటే 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న 10 ఎకరాల స్థలం ఎట్లా కలెక్టరేట్, మేడ్చల్ కలెక్టరేట్ ఉంది కదా, ఆ ప్రాంతంలో అవుటర్ రింగ్ రోడ్ పక్కనే కేటాయిస్తారు అనుకోండి.
ఎగ్జాక్ట్లీ.
అంటే రాజీవ్ రోడ్ మీద ఉన్నవాడు షామీర్పేట వాడు ఎక్కడికి పోవాలి, సైబరాబాద్ కమిషనర్ పోవాలి.
అవును
ఇక్కడ పక్కనే ఉన్న కమిషనరేట్ లో వాళ్ళకి సంబంధం లేదు. అందుకని ఇది ఇప్పుడు పంచపాండవులు ఎంతమంది అంటే మంచం కొండలు ముగ్గురు అని నా 2 కొట్టేసి ఒకటి 2 రాసి ఒకటి కొట్టేసినట్టు ఉండేది.
అవును
తప్పుడు పద్ధతి అంటున్నాను. ఫస్ట్ చెప్తున్నాను, హైదరాబాద్ సెంట్రల్ నా 5 చేయొచ్చు గట్టిగా మాట్లాడితే, తూర్పు పడమర ఉత్తర దక్షిణం ఒక భాగం. లేదు హైదరాబాద్ సికింద్రాబాద్ అని ఇప్పుడు మనకు భౌగోళికమైన హద్దు ఉండాలి కదా శ్రీకాంత్ గారు. ఉదాహరణ రామ్ గోపాల్ పేరు ఎక్కడ దాకా ఉంటది, ఇది ఇన్నర్ రింగ్ రోడ్ కు అవతలికి ఇటు పక్కన ఉంటది కొంత, మరి అది ఎట్లా చేస్తారు?
అవును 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 అవును.
ఏదైనా ఒక రోడ్డు కాలువ ఏదో అడ్డం చేసుకోవాలి. హుస్సేన్ సాగర్ ట్యాంక్ బండ్ ఉన్నది, ట్యాంక్ బండ్ అంతా హైదరాబాద్ చేసేయండి అటు పక్క అవతలంతా. అప్పుడు ఏమవుతుంది అంటే ఇందిరా పార్క్ రోడ్డు ఇదంతా కూడా సగానికి అటుపోతుంది. సికింద్రాబాద్ కార్పొరేషన్ మళ్ళీ పెట్టండి, మల్కాజ్గిరి ఒకటిగా, సికింద్రాబాద్ ఒకటి, సైబరాబాద్ ఒకటి, ఫ్యూచర్ సిటీ ఒకటి పెట్టండి, సరిపోతుంది.
అవును.
ఇప్పుడు అదేం 150 కార్పొరేటర్లు అట్లే ఉన్నానట. ఇటుపక్క అటుపక్క ముఖ్యంగా ఏంటంటే
అంటే సార్ ఇదంతా నిర్ణయం రావడానికి చాలా కాలం నుంచి జరిగినటువంటి ఇన్వెస్టిగేషనా, లేదంటే వాళ్ళ జరిగే ఒక కమిషనా, లేదంటే మొత్తం ఎంక్వైరీ చేసిన తర్వాతనే కదా ఒక నిర్ణయానికి వచ్చి ఒక క్లారిటీ తీసుకుంది గవర్నమెంట్ కూడా.
ఏం లేదు, ఏమి చేయలేదు,
మరి ఈ పాయింట్స్ని ఎందుకు తీసుకోలేకపోయారు, ఇన్ని ఇబ్బందులు ఉంటాయని?
ఏమి చేయలేదు.
అంటే దీన్ని రాజకీయ కోణంగా చూడాలా, లేదంటే ఒక అవగాహన లోపంగా చూడాలా? సో ఈ సమస్యల్ని అంటే ఎట్లాస్ట్ ప్రజలకు పాలన దగ్గరికి కావాలి, సౌలభ్యం కోసం అన్నారు, కానీ ఇక్కడ ప్రజలు ఇబ్బందులు పడేటువంటి పరిణామాలు ఎక్కువ కనిపిస్తున్నాయి కదా మరి మీరు చెప్పే లెక్క ప్రకారం చూస్తే.
నేను చెప్తున్నా కదా, ఇప్పుడు రాజకీయ కోణంలో ఎంఐఎం ను సంతుష్టీకరణ రాజకీయాలు చేస్తున్నా. నేనేమంటున్నానంటే మొత్తం మనకు ఏది హుస్సేన్ సాగర్ అవుతుందంతా హైదరాబాద్ చేయండి అంటున్నాను. అప్పుడు రెండు వస్తాయి కదా, బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, ఇవన్నీ ప్రాంతాలకు వస్తాయి కదా మనకైతే.
అవును.
ఇటు పక్కన జూబ్లీ హిల్స్ రాకపోతే జూబ్లీ హిల్స్ వస్తాయి కదా.
అవును.
సికింద్రాబాద్ వేరు చేయండి. హైదరాబాద్ సికింద్రాబాద్ చారిత్రక నగరాలు. సికింద్రాబాద్ ఎందుకు కాదంటున్నారు? మల్కాజ్గిరి మీద ప్రేమ ఎక్కువ ఉంటే మేము ఎంపీగా పోటీ చేయొచ్చు, మల్కాజ్గిరి పేరు పెట్టక ఇష్టం కావచ్చు. ఇప్పుడు కమిషనర్ అదే పేరు, దీనికి నేను మల్కాజ్గిరిని వ్యతిరేకిస్తలేడు.
అవును.
ఉత్తరం హైదరాబాద్ అంతా కూడా ఇప్పుడు ఉత్తరంగా ఉన్న హైదరాబాద్ ట్యాంక్ బండ్ నుంచి సికింద్రాబాద్ అన్ని చేయండి అంటున్నాను. అప్పుడు ఏమైంది అంటే నేను రోడ్డు కూడా చెప్తున్నాను, నర్సాపూర్ రోడ్డు, మన మేడ్చల్ రోడ్డు అంటే హైవే రెండు, రాజీవ్ రోడ్డు, ఇక్కడి వరకు ఈ పక్కన మనకు వరంగల్ రోడ్డు మధ్యన అంతా కూడా మీకు సికింద్రాబాద్ కార్పొరేషన్ చేయొచ్చు, ఉప్పల్ మిగతాదంతా.
అవును.
అటు పక్కన ఫ్యూచర్ సిటీ అని పెట్టుకోండి, నష్టమేముంది. ఇప్పుడు ఎట్లాగో సైబరాబాద్ పాటు ఫ్యూచర్ మన సిటీ అని పెట్టారు కదా, కమిషనరేట్ ఎట్లా విభజించి అట్లే చేయండి, ఫస్ట్ మల్కాజ్గిరి పేరు పెట్టుకోండి, ఎవడొద్దన్నాడు.
అవును.
కానీ ఇది కాకుండా తూర్పు పడమర ఉత్తర దక్షిణం చేసే బదులు ఇప్పుడు నేను చెప్పాను కదా, సైబరాబాద్ మాదాపూర్ దాటి ఉంటుంది, 5 రోడ్లు దాటి రావాలి ఇక్కడికి. కేవలం శామీర్పేట వాళ్ళు ఇటు పక్కన 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న మల్కాజ్గిరి ఆఫీస్కు పోకుండా అవుతుంది, పర్మిషన్ల కోసం తిరగాలి కదా ఎవరి సామాన్య పౌరుడు కూడా.
అవును.
హెచ్ఎండిఏ కూడా ఒకటి ఉంది మన శ్రీకాంత్ గారు. హెచ్ఎండిఏ ఇంకా దాటి అంటే పాత మెదకు, అట్లాగే పాత నల్గొండ, పాత మహబూబ్నగర్ జిల్లాల పరిధిలో హెచ్ఎండిఏ ఉన్నది. అట్లా చూసుకుంటే పాత ఉమ్మడి మెదక్ జిల్లా, ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి అవి 18 మండలాలు నుంచి 23 మండలాలు ఉన్నాయి. అందులో కూడా హెచ్ఎండిఏ వాళ్ళు కూడా ఎక్కడ రావాలి?
అవును.
ఇదంతా ఎట్లా ఉందంటే వీళ్ళు ఇప్పుడు చిల్లి కాదు తూట అన్నట్టున్నది.
సార్.